నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో మంగళవారం జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి వేడుకలను నిర్వహించారు. అపుస్మా నంద్యాల డివిజన్ అధ్యక్షులు టి అమీర్ బాషా మరియు స్థానిక శ్రీ విజ్ఞాన భారతి హైస్కూల్ కరెస్పాండెంట్ ఎన్ శివకుమార్ల ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు కంబయ్య, వెంకటయ్య మరియు విద్యార్థులతో కలిసి పాఠశాల నుండి ర్యాలీగా వెళ్లి ఆర్ఎన్బి అతిథి గృహం వద్ద ఉన్న గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. భారత్ మాతాకి జై, గాంధీజీకి జై, వందే మాతరం, మహాత్మా గాంధీజీ అమర్ రహే, జై భారత్ అంటూ నినాదాలతో బాపూజీకి నివాళులు అర్పించారు. అలాగే అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని భారత స్వాతంత్ర పోరాటంలో తమ ప్రాణాలు అర్పించిన అమరవీరులకు నివాళులు అర్పించి దేశభక్తిలో స్ఫూర్తిగా నిలిచారు. ఈ సందర్భంగా అమీర్ బాషా మాట్లాడుతూ రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని అహింస అనే ఆయుధంతో గడగడలాడించి భారతమాత దాస్య శృంఖలాల విముక్తి కలిగించిన మహానాయకుడు మహాత్మా గాంధీ అని కొనియాడారు. ఈ రోజు ఆ మహనీయుని వర్ధంతి సందర్భంగా యావత్ భారత జాతి అంతా ఆయనకు నివాళులర్పిస్తున్నారని తెలిపారు. గాంధీజీ సిద్ధాంతాల పట్ల నేటి యువత, విద్యార్థులు మార్గదర్శకత్వం వహించాలని అమీర్ బాషా వివరించారు.
भारत माता की जय, महात्मा गांधी जी की, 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 गांधी जी, महात्मा गांधी जी, जातिपिता महात्मा गांधी जी, भारत माता की, भारत माता की, వందే మాతరం, వందే మాతరం, జై భారత్, జై భారత్. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి, అహింసాన్ని ఆయుధంతో గడగడలాడించి భరతమాత దాస విముక్తికై కలిసినటువంటి మహానాయకుడు మహాత్మా గాంధీజీ వర్ధంతిని నేడు జరుపుకున్న సందర్భంగా విజ్ఞాన భారతి హై స్కూల్ విద్యార్థులతో గాంధీ విగ్రహం వద్ద ఘనమైన నివాళి అర్పిస్తున్నటువంటి సందర్భం ఇది. అలాగే గాంధీజీ వర్ధంతిని పురస్కరించుకొని భారత స్వాతంత్ర పాల్గొంటే అమరవీరులకు అందరికీ కూడా ఈరోజు మనం నివాళి అర్పిస్తున్నాం, ఘనమైన నివాళి. మహాత్మా గాంధీజీ మన దేశానికి స్వాతంత్రం తెచ్చేందుకు ఆయన అహింస అనే ఆయుధంతో ఒక రక్తపాతం లేకుండా తుది వరకు పోరాటం చేసి స్వాతంత్రం మహానాయకుడు. అలాగే సత్యము, అహింస అనే ఆయుధాలు ఆయన ఆయనవి. సత్యము, అహింస అనే మార్గాలు నేటి తరానికి, అలాగే నేటి పాలకులు నేటి పాలనలో కూడా ఇవి మార్గదర్శకము, ఆదర్శకము. అలాగే గాంధీజీ జీవిత చరిత్ర యావత్ విద్యార్థులకు కూడా ఆదర్శం. ఎందుకంటే ఈరోజు ప్రపంచం అంతా కూడా గాంధీజీ గాంధీజీ యొక్క క్రమశిక్షణ అయితేనేమి, అహింస అయితేనేమి, సత్యాగ్రహం అయితేనేమి, ఆయనటువంటి సిద్ధాంతాలను కూడా ఈరోజు ప్రపంచం అంతా కూడా గౌరవిస్తూ ఉంది. ఎందుకంటే అంతటి మనం ఆయన యొక్క సిద్ధాంతాలను ఆచరణ చేసేటువంటి మహానాయకుడు గాంధీజీ. కాబట్టి మనం ఆయన చేసిన ఉద్యమాలు ఎన్నో ఉన్నాయి. ఆయన చేసినటువంటి సహాయ ఏకతేమి, తర్వాత ఉప్పు సత్యాగ్రహం అయితేమి, దండి సత్యాగ్రహం అయితేమి, క్విట్ ఇండియా ఉద్యమం, ఎన్నో ఉద్యమాలు ప్రజల్లో క్విట్ ఇండియా ఉద్యమం, ఇవన్నీ కూడా ఉద్యమాలు లేవదీసి స్వాతంత్ర పోరాటానికి దానికి ప్రజలు చైతన్యం కలిగించి స్వాతంత్ర రానికి మహానాయకుడు ఆయన. ఆయన దాదాపు స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరము ఈ యొక్క జనవరి ముప్పై తేదీన సాయంత్రం ఐదు గంటలకు మన బిర్లా హౌస్ నందు మైదానంలో ఆయన ప్రార్థన పోతుంటే అక్కడ ఆయనకు హత్య హత్య చేయడం జరిగింది. కాబట్టి ఆ మనం ఆయన చనిపోయిన సంవత్సరానికి ఆయన కేవలం డెబ్బై ఎనిమిది సంవత్సరాలు. అటువంటి మహనీయుని ఈరోజు మనం స్మరించుకుంటూ యావత్ స్వాతంత్ర పోరాటంలో ఎవరైతే పాల్గొన్న అర్పించిన వాళ్ళకందరికీ కూడా మనం ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. మహాత్మా గాంధీజీ వచ్చేసి మనం ఆయన విద్యార్థులు ఆయన సత్యనిష్ట కానీ, ఆయన క్రమశిక్షణ కానీ, అహింస కానీ ఇవన్నీ కూడా ఈరోజు ప్రపంచమంతా కూడా ఆయన అందుకోసం ఆయన జాతి పిత అని కూడా అంటున్నాం. కాబట్టి ఈ సందర్భంగా విద్యార్థులందరికీ కూడా మనం యొక్క గాంధీజీ సిద్ధాంతాలను మనం అందరం కూడా ఆయన ఆచరించబడితే మన జీవితానికి కొత్త మార్గం ఉంటుందని చెప్తూ నాకు అవకాశం ఇచ్చిన.